హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to Manohar Neeraj minimum. So ఇవాళ వచ్చేసి మన మినీ మినీ బ్లాగ్ ఏంటంటే, మేమైతే మా చిన్న మావయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండో. అసలు ఇవాళ స్పెషల్ ఏంటంటే, మా చిన్నత్తయ్య భవానీ మాల వేసుకుంది కాబట్టి సో స్వాములందరికీ భజన కార్యక్రమం పెట్టించి అల్పాహార కార్యక్రమం కూడా పెట్టించారనమాట. సో మొత్తానికైతే మన భజన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. సో నేనైతే స్టార్టింగ్ నుంచి వాయిస్ ఇద్దామనుకున్నా, బట్ మీకు తెలుసు కదా భజన కార్యక్రమంలో ఉండే వాయిస్ అయితే మన యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదు కాబట్టి సో నేనైతే వాయిస్ అంతా రిమూవ్ చేసేసి అండ్ నేనైతే లాస్ట్కి అయితే మీకైతే వీడియో అయితే చూపిస్తున్నా. సో చూసేయండి. అండ్ మన భజన కార్యక్రమంలో ఉన్న స్వాములు అయితే మేమైతే ఎక్స్పెక్ట్ చేసిన స్వాముల కంటే చాలా తక్కువ మందే వచ్చారు. బట్ వాళ్ళకి అల్పాహారం మాత్రం చాలా మందికి అయితే ప్రిపేర్ చేశారు. బట్ మా అందరికీ ఒకటే టెన్షన్ అబ్బా నిజంగా, అరే మేము అనుకున్న స్వాముల కంటే చాలా తక్కువ మంది వచ్చారు, అసలు ఏంటి ఇప్పుడు అని మాకు అదొక టెన్షన్ టెన్షన్గా అయితే అనిపించింది. మొత్తానికైతే ఇడ్లీ ఏమేం చేశారో చూసిద్దాం. ఇడ్లీ అండ్ టమాటా చట్నీ అండ్ పల్లి చట్నీ, సేమియా, వడ. మొత్తానికైతే మేము అనుకున్న దానికంటే కూడా అంత రివర్స్ అయిపోయిందనమాట. ఏంటంటే మేము అనుకున్న స్వాముల కంటే కూడా సారీ భవానీ మాతల కంటే కూడా రెట్టింపు భవానీ మాతలు అయితే వచ్చేసిర్రు. సో ఇక మేమైతే చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యామన్నమాట. సో ఎస్పెషల్లీ పాపం మా మావయ్య ఫేస్ అయితే అప్పటిదాకా డల్గా ఉండేది. సో ఈ భవానీ మాతలు అందరూ వచ్చేసాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఎందుకైనా మనం ఇన్వైట్ చేసినప్పుడు సో రాకపోతే మనకి ఎట్లయినా చాలా బాధ అనిపిస్తుంది. బట్ అట్లేం లేదు, మనం అనుకున్న దానికంటే కూడా రెట్టింపు భవానీ మాతలు అయితే వచ్చేసారు. ఇక తర్వాతకి మా మనోళ్ళు అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక ఇకపోతే ఇక మన బయటకు అయితే వచ్చేద్దాం. సో ఇక మన వాళ్ళకున్న పనే ఉంది, హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అని వాళ్ళు ఎప్పుడు సరదాగా అయితే నన్ను ఆట పట్టిస్తూనే ఉంటారు అనమాట. సో ఇక మొత్తానికైతే భవానీ మాతలు అల్పాహార కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. నెక్స్ట్ ఇక భవానీ మాతలు అల్పాహారం అయిపోయినాక నెక్స్ట్ ఇక మన సివిల్స్ కూడా వేసేయడమే ఇక అల్పాహారాన్ని. <laughs> మొత్తానికైతే చాలా చాలా హ్యాపీగా అయితే మన అల్పాహార కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇక లాస్ట్కి తమలపాకు వక్క పండుతోటైతే అండ్ స్వాములందరూ మనోళ్ళనైతే ఆశీర్వాదించారనమాట. సో మొత్తానికైతే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై బోలో భవానీ మాతాకి జై.